Hello everyone, welcome back to our channel Manohari vlogs. ఈరోజైతే మనం ఎంతో టేస్టీ అయిన హెల్త్కి మంచిదైన స్వీట్ కార్న్తో అయితే పులావ్ చేయబోతున్నాం. ఈ స్వీట్ కార్న్ పులావ్ అనేది నాన్ వెజ్ కర్రీలో కానీ వెజ్ కర్రీస్లో కానీ చాలా అంటే చాలా బాగుంటుంది. మీరు కూడా ఇలానే ఒకసారి అయితే ట్రై చేసి చూడండి, చాలా అంటే చాలా బాగుంటుంది. దానికైతే ఫస్ట్ స్టవ్ మీద బౌల్ పెట్టేసుకుని మనకు సరిపడా ఆయిల్ అయితే వేసుకోవాలి. అంటే ఒక three to four tablespoons వేసుకుంటే సరిపోతుంది. అది హీట్ అయిన తర్వాత చెక్క, మొగ్గ, అలానే స్టార్ పువ్వు, ఒక రెండు బిర్యానీ ఆకులు, సాజీరా లేదంటే జీరా అయినా వేసుకోవచ్చు. అవన్నీ వేసుకుని వేయించుకున్న తరువాత ఒక ఉల్లిపాయనైతే తీసుకుని ఇలా సన్నగా కట్ చేసుకుని వేసుకోవాలి. అలానే పచ్చిమిర్చి కూడా వేసుకోవాలి. ఇక్కడ నేను పచ్చిమిర్చి కారానికి సరిపడా అయితే తీసుకున్నాను. ఒక ఫోర్ పచ్చిమిర్చిని తీసుకున్నాను ఇక్కడ నేను. అవన్నీ వేగిన తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే వేసుకుని అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చి వాసన పోయేంత వరకు అయితే మనం వేయించుకోవాలండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ అనేది వేగకపోతే టేస్ట్ అంతా మారిపోతుంది. ఇప్పుడు అల్లం వెల్లుల్లి పేస్ట్ ఈ విధంగా వేగిన తర్వాత ఒక రెండు నుంచి మూడు టొమాటోని అయితే తీసుకుని ఇలా పీసెస్గా అయితే కట్ చేసేసుకుని వేసేసుకోవాలి. ఇప్పుడు ఇదే టొమాటోలో కొంచెం అంటే కొంచెం ఉప్పు అనేది వేసుకుని మూత పెట్టుకుని ఒక ఫైవ్ టు సెవెన్ మినిట్స్ అయితే టమోటోస్ని మనం ఉడకపెట్టుకోవాలి. చూడండి, ఈ విధంగా మనకు టమాటో అనేది మెత్తబడిపోతుంది. ఈ టమాటో మెత్తబడిన తర్వాత ఇప్పుడు మనం ఒక ఉల్లగడ్డనైతే ఇలా సన్నగా తరుక్కుని వేసుకోవాలి. ఇంకా వచ్చేసి స్వీట్ కార్న్ ఉంటుంది కదా, అక్కడ వచ్చేసి నేను ఒక స్వీట్ కార్న్ అయితే తీసుకున్నాను. మీరు దీంట్లో కావాలంటే ఇంకా క్యారెట్, బీన్స్, బఠానీలు అవి కూడా వేసుకోవచ్చు. నేనైతే ఇక్కడ అవేమి వేసుకోకుండా సింపుల్గా అయితే చేస్తున్నాను. ఇప్పుడు వీటన్నిటిని అయితే కలిపేసుకుని మూత పెట్టేసుకోవాలి. మూత పెట్టుకుని ఒక ఫైవ్ మినిట్స్ అయితే నేను ఉడికించుకున్నానండి. వాటర్ అలాంటివి ఏమి యాడ్ చేయకుండానే నేను ఉడికించుకున్నాను. ఇలా ఉడికిన తరువాత మనం రైస్ అనేది వేసుకోవాలి. ఇక్కడ నేను టూ గ్లాసెస్ రైస్ని తీసుకుంటున్నాను. నార్మల్ రైస్ని తీసుకుంటున్నాను నేను. కావాలంటే మీరు బాస్మతి రైస్ని కూడా తీసుకోవచ్చు. టూ గ్లాసెస్ రైస్కి వన్ అండ్ హాఫ్ స్పూన్ వచ్చేసి గరం మసాలా వేసుకుని ఇలా రైస్ మొత్తాన్ని మనం గ్రేవీ ఉంది కదా, అది మిక్స్ అయ్యే విధంగా అయితే బాగా కలుపుకోవాలన్నమాట. ఇలా కలుపుకోవడం వల్ల మనకు అన్నీ వచ్చేసి రైస్కి బాగా పడతాయి.
ఇప్పుడు మనం రైస్కి సరిపడా వాటర్ అయితే తీసుకోవాలి. ఇక్కడ నేను టూ గ్లాసెస్ నార్మల్ రైస్ తీసుకుంటున్నాను కాబట్టి ఒకటికి రెండు గ్లాస్ వాటర్ చొప్పున ఫోర్ గ్లాసెస్ వాటర్ అనేది తీసుకుని కొంచెం అంటే కొంచెం కొత్తిమీర వేసుకుని ఇలా బాగా మిక్స్ చేసుకున్నాను. మనం ఇప్పుడే సాల్ట్ సరిపోయిందా లేదా అనేది కూడా ఒకసారి చెక్ చేసుకోవాలి. సాల్ట్ సరిపోకపోతే కొంచెం సాల్ట్ అనేది వేసుకుని ఈ విధంగా బాగా మిక్స్ చేసుకుని మూత పెట్టేసుకోవాలి. మనం మూత పెట్టకుండా ఒక టెన్ మినిట్స్కి అయితే వాటర్ అనేది సగానికి సగంగా ఇనికిపోతాయి. ఇంకా కొంచెం ఒక సెవెంటీ పర్సెంట్ ఉడికిన తరువాత అయితే మనం ఇప్పుడు ఈ బౌల్ అనేది తీసుకుని పక్కన పెట్టేసుకొని అడుగు అంటకుండా కింద ప్యాన్ కానీ లేదా మీ దగ్గర వేస్ట్ మూత కానీ ఏదైనా ఉందా అది పెట్టుకుని అయితే మనం ఉడికించుకోవాలండి. ఇక్కడ నేను ప్యాన్ అయితే పెట్టుకుంటున్నాను. ప్యాన్ పెట్టుకుని దీని మీద అయితే ఇప్పుడు రైస్ బౌల్ని అయితే పెట్టేసుకొని ఒక టెన్ మినిట్స్ అయితే మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని లాస్ట్లో సిమ్లో పెట్టుకోవాలి. అంతే, వదిలేస్తే మనకు ఎంతో టేస్టీ అయిన స్వీట్ కార్న్ పులావ్ అయితే రెడీ అయిపోయింది. ఇక మనం దీన్ని సర్వ్ చేసుకోవడం అంతే. మీకు ఈ వీడియో నచ్చినట్టయితే మన ఛానల్ని లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి ఇలాంటి మరెన్నో వీడియోస్ కోసం.